దాచేపల్లి మండల పరిషత్ కార్యాలయంలో శనివారం సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నీరు చెట్టు కార్యక్రమం ద్వారా చెరువుల్లో పూడిక తీసిన మట్టిని విక్రయించుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. స్పందించిన ఎంపీడీఓ అజ్మీరా దేవిక మాట్లాడుతూ చెరువులో తీసిన మట్టిని రైతుల పొలాలకు కానీ చెరువు చుట్టూ కట్టవేసేందుకు మాత్రమే వాడాలని, అలా కాకుండా విక్రయించుకుంటున్నట్లు తన దృష్టికి వస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా ఎంపీపీ అంబటి నవకుమార్ మాట్లాడుతూ మండలంలో తాగునీటి సమస్య ఎక్కడ ఉన్నా తక్షణమే పరిష్కరించాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు సూచించారు. ఇక సమావేశంలో ZPTC Mulagondla Prakash Reddy, R&B, RWS పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
చేయాలా, చేసుకోవాలా లేదనేది కూడా మేము చూసి చెబుతాము మీకు. దాన్ని బట్టి చెబుతాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు మా ధన్యవాదాలు.
అనేది చేసుకుంటే మంచిదే. రెండు రకాల పనులకి మట్టిని ఉపయోగించుకోవచ్చండి. ఒకటి కట్ట బలోపేతం చేసుకోవడానికి, ఇంకొకటి మీరు అది పొలాలకు తోలుకోవడానికి. వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో ఆ గ్రామాల్లో వాళ్ళు వాళ్ళ పొలాలకు కూడా ఆ మట్టిని తోలుకోవడానికి అవకాశం. కానీ మట్టిని మీ ఎవరైతే రైతు చేసుకోవచ్చు గ్రామాల్లో ఎలా అనుకుంటే అది మీరే అదంతా గ్రామ స్థాయి పంచాయతీలో కూర్చొని మీరు ఎలా అనుకుంటే అలా చేయండి.
సురేష్
పెట్టించారు, కుర్చీలు వేసారు, బల్ల వేయించారు, టెంట్లు వేయించారు, తీర్మానాలు చేయించారు. కానీ ఒక ఎమ్మెల్యే గారు వస్తే కనీసం మాకు సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ ఇంటిమేషన్ లేదు మేడం. మీరు అంటే ఇప్పుడు ఆ అవగాహన ఎట్లుంటుందంటే మేడం, మేమేం రాలేదన్నట్టు, మీరు చెప్పినట్టు మేము రాలేదన్నట్టు. రేపు ఎమ్మెల్యే గారు దృష్టిలో ఎట్లుంటుందంటే మీరు
యాక్చువల్గా నాకు కూడా సడన్ గా తెలిసింది.
కన్సర్న్ పంచాయతీ సెక్రటరీ గారిని కూడా, సెక్రటరీస్ అందరూ చెబుతున్నాను, సర్పంచులు ఎవరున్నా కానీ మ్యాక్సిమం ఇన్ఫార్మ్ చేయండి, ప్రోటోకాల్ ప్రాబ్లం మనకు రానివ్వద్దు దయచేసి చెప్తున్న. దాని తర్వాత నిన్న ఈ నీళ్ళు
శనివారం నాడు శనివారం 3 గంటలకు జేసీబీ పెట్టండి. జేసీబీ పెట్టి ఆ చివరి నుంచి చివరి దాకా తోసేయండి. ఎవడన్నా వస్తే ఆ టైంకి అసలు లేదు.
సార్ మాకు చెవులు వినిపించవు, ఫోన్లు పనిచేయవు,
అది మీ ఫోన్ కట్టేయండి, నా ఫోన్ కట్టేస్తా, నేను అక్కడ నుంచుంటా, మీరు మొత్తం తోసేయండి, నేను చూస్తా.
నా ఫోన్ అయిపోయింది క్లోజ్. మేము మాతో చెప్పిన అంటాం మేము కూడా.
బిల్లులు అయితే తీసుకోవడం జరుగుతుంది కానీ ఒక లైన్ మీద కూడా లేదు. దాన్ని సాల్వ్ చేయమని నీకు 2-3 సార్లు నీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ అయ్య గారిని కూడా పిలవమన్నాను, రాలేదు. అలాగనే మనకి గురించి అడుగుతున్నాం, మండలానికి రాయల్టీని గురించి మేము అడుగుతున్నాం.
గారు కాదు జెడ్పీటీసీ గారు, ముందు మనకి జ్వరం వచ్చిందా కడుపులో అంతకాదండి, దానికి కాదు ఖచ్చితంగా 100% మేము పేదలకు మేలు చేస్తున్నాము.
లేకపోతే మాటకు ముందంటే మేము పేదలకు మేలు చేస్తున్నాం, పేదలకు మేలు చేస్తున్నాం, పేదలకు మేలు చేయడానికి మేము కూడా రెడీ, మేము కూడా రెడీ, మేము పేదలకు మేము రెడీయే, మేము కూడా రెడీయే.
నీ సొమ్ము మేము తింటలేదు, నీ సొమ్ము కాదు తినేది, అక్కడ నీ సొమ్ము లేదు ఇంకొకటి సొమ్ము తింటలేదు.
మేము గవర్నమెంట్కి రాయల్టీ అడుగుతున్నాం, మేము గవర్నమెంట్కి రాయల్టీ అడుగుతున్నాం, మేము గవర్నమెంట్ రాయల్టీ అడుగుతున్నాం, మేము రాయల్టీ అడుగుతున్నామండి, మేము రాయల్టీ అడుగుతున్నాం.
వందల మంది కార్మికులు అక్కడ బతుకుతుంటే మీకేమైంది? వందల మంది కార్మికులు బతుకుతున్నారు, వందల మంది కార్మికులు బతుకుతున్నారు అక్కడ, వందల మంది కార్మికులు బయట చెప్పండి, వందల మంది కార్మికులు బతుకుతున్నారు.
ఓకే, మేము రాయల్టీ అడుగుతున్నాం, మేము రాయల్టీ అడుగుతున్నాం, మేము రాయల్టీ అడుగుతున్నాం.
దాని మీద అది కన్సర్న్ నీకు సంబంధించింది కాదు, నాకు సంబంధించింది కాదు.
నీకు నాకు సంబంధించింది కాదు కదా, మేము అధికారులు అడుగుతున్నాం, మేము అధికారులు అడుగుతున్నాం.
అర్థమైందా? ఎవరిని అధికారులు అండి, అధికారులు కరెక్టే, ఇప్పుడు అధికారులు కరెక్టే.
నీకు నాకు సంబంధించింది కాదు కదా, అధికారులు అడుగుతున్నాం, అధికారులు అడుగుతున్నాం,
అధికారులు నీకు సంబంధించిందో నాకు సంబంధించిందో కాదు, అది కన్సర్న్ ఒక సంస్థకు సంబంధించింది.
సమస్యకి సంబంధించి మేము అధికారులు అడుగుతున్నామంటే ఇప్పుడు రాయల్టీ గురించి అడుగుతున్నాం, అధికారులు అడుగుతున్నాం.
పేదలందరూ కొట్టుకొని బతుకుతున్నారు. పేదలు వందల మంది పేదలు బతుకుతున్నారు. వందల మంది రోడ్డు వేయాలనుకుంటే మీరు వేయండి, పెట్టు, నీ పిటిషన్ పెట్టు.
రోడ్ అంటే రాయల్టీ కడితే రోడ్డు వేస్తారా? రాయల్టీ కడితే రోడ్డు వేస్తారా?
అరే అమ్మ, వాళ్ళు పేదలు తినడానికి వెళ్ళకపోతే రాయితీనే, వాడికి రాయితీ అంటేనే తెలియదండి.
రాయల్టీ కట్టడానికి రోడ్డు వేస్తారా? రాయల్టీ
గా ప్లాస్టిక్ సామాన్లు తీసుకొచ్చినందువల్ల దాని నుంచి సర్పంచ్, సెక్రటరీ, మండల రెవెన్యూ ఆఫీసరు, సబ్ ఇన్స్పెక్టరు మొత్తాన్ని సస్పెండ్ చేసి ఇప్పటికీ కోర్టులో నడుస్తూ ఉంది.
మధుబాబు గారా?
రేపు అలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే మొదటి బలయ్యేది మేమే. ఎందుకంటే అలాంటిది కొంచెం దాన్ని ఏంటంటే అఫీషియల్గా చేయించండి, ఇబ్బంది లేదు.
దయచేసి గౌరవ
దానివల్ల చేయించినందువల్ల మాకు నష్టం జరగదు. అప్పుడు నేను
సర్పంచ్ గారు
మా దౌర్జన్యం ఏముంది?
ఎలాంటి అభ్యంతరం లేదు, రాయల్టీ వచ్చినా రాకపోయినా మాకు ఇబ్బంది లేదు, మీరు చేయించండి, మీరు ఎట్లా చేసినా మాకు ఇబ్బంది లేదు.
అఫీషియల్ కోసం మీరు కూడా సంతకాలు పెడతాం.
కాకపోతే జరగరాని జరగన సంఘటన జరిగింది అనుకోండి, పొరపాటున జరిగింది అనుకోండి, ఎవరిని బాధ్యులు చేస్తారు? ముందు మిమ్మల్ని చేస్తారు, అక్కడ ఉన్న మా సెక్రటరీని చేస్తారు, నా సర్పంచ్ని చేస్తారు. జరిగేది అదే కదా, మమ్మల్ని ఎందుకు బలి చేయాలా?
గ్రామాల్లో ఉన్నటువంటి కౌలు రైతులకి కౌలు రైతుల కార్డు ఇప్పించే ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్లు మీ గ్రామ రెవెన్యూ అధికారుల వద్ద ఉన్నాయి. వాటిని తీసుకుని మీ గ్రామంలో కౌలు రైతులు గుర్తించి వాళ్ళకి కౌలు రైతు కార్డులు ఇప్పించే ఏర్పాటు చేయాలి. రెండోది, అట్లాగే జన్మభూమిలో రేషన్ కార్డులకు అర్జీలు పెట్టున్నారు, వాటిని కూడా విచారణకు వస్తారు. వాటిలో కూడా మీరు సహకరించి మరి అక్కడ గ్రామాల్లో లేనటువంటి ప్రజలకి, కార్డు లేనటువంటి ప్రజలకి ఈ కార్డు వచ్చేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. ఈ రెండు అంశాల మీద కూడా మీరు ఈ ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారులకి, పంచాయతీ సెక్రటరీలకి అందరికీ సహకరించి ఈ కౌలు రైతుల కార్డులు, రేషన్ కార్డులు వీటన్నిటికి కూడా సహకరించాలి. అలాగే ఇప్పుడు ఓటర్లకి ఈ ఆధార్ అనుసంధానం చేస్తున్నారు.